మహాశివరాత్రి సందర్భంగా దేశ ప్రజలందరికీ కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఇకపై దేశంలోని పౌరులందరికీ పింఛన్ అందించాలని కేంద్రం యోచిస్తోంది. కొత్తగా యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ను ప్రారంభించేందుకు కేంద్రం నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. అసంఘటిత రంగంలో ఉన్న కోట్లాది మందితో పాటుగా దేశ పౌరులందరికీ ఈ పథకాన్ని కేంద్ర కార్మిక శాఖ అందుబాటులోకి తీసుకురానుంది. ప్రస్తుతం అసంఘటిత రంగంలో, నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులు, ఇళ్లల్లో పనిచేసే వారికి, గిగ్ వర్కర్స్కు అందిస్తున్న ఏ పథకం కూడా వర్తించకపోవడంతో కేంద్రం కొత్త స్కీమ్ తీసుకురావాలని యోచిస్తోంది. తాజాగా కేంద్రం తీసుకొచ్చే ఈ పథకం నెల నెలా జీతాలు పొందే ఉద్యోగులతో పాటుగా స్వయం ఉపాధి పొందే వారికి కూడా అందుబాటులోకి వస్తుంది. ఈ కొత్త ప్రతిపాదన ఇప్పటికే ఉన్న స్కీమ్ల మధ్య ఉన్న ముఖ్యమైన వ్యత్యాసం కూడా ఒకటి ఉంది. ఈ పథకంలో కేంద్రం కంట్రిబ్యూషన్ అనేది ఉండదు. గతంలో కేంద్రం ప్రకటించిన కొన్ని పథకాలతో పాటుగా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వంటి వాటికి కొంతమేర కంట్రిబ్యూషన్ అనేది కేంద్రం నుంచి ఉండేది. ప్రస్తుతం ఈ పథకంలో కేంద్రం నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండదు.